ఒకసారి పరమశివుడు పార్వతీదేవితో ఈ లోకంలో ఆహారం అనేది ఒక మాయ, ఆత్మకు భోజనం అవసరం లేదని అంటారు. అప్పుడు పార్వతీదేవికి కోపం వచ్చి శివుడికి మరియు ప్రపంచానికి ఆహారం యొక్క నిజమైన విలువను నేర్పించాలని అనుకుంటుంది. ఆమె ప్రపంచం నుండి అదృశ్యమైపోయింది. తనతో పాటు అన్ని రకాల ఆహార ధాన్యాలు తీసుకువెళ్ళింది. అప్పుడు భూమిపైన తీవ్రమైన కరువు వచ్చింది. పొలాలన్నీ బీడుగా మారాయి. నదులు చెరువులన్నీ ఎండిపోయాయి. భయంకరమైన ఆకలి అన్ని లోకాల్లో, స్వర్గం, భూమి మరియు పాతాళంలో వ్యాపించింది. తన తప్పును గ్రహించిన శివుడు ఆహారం కోసం భిక్షాటన చేస్తూ భూమిపైన తిరిగాడు. ఎక్కడికి వెళ్ళినా ఆయనకు ఆకలి తప్ప మరేమీ దొరకలేదు. ఆయన మాయాను కొట్టి పారేసిన ప్రపంచం ఆహారం కోసం అలమటించిపోవడం కల్లారా చూశాడు. చివరికి శివుడు పవిత్ర నగరం కాశీ చేరుకున్నాడు. అక్కడ ఆయన ఒక తేజోవంతమైన స్త్రీని చూశాడు. ఆమె ఆకలితో ఉన్న వారందరికీ ఆహారాన్ని పంచుతోంది. ఆ స్త్రీ మరెవరో కాదు, పార్వతీదేవి. ఆమె annapurnadevi రూపంలో ఉంది. శివుడు ఆమె దగ్గరికి వెళ్లి తన భిక్ష పాత్రను ఆమె ముందు ఉంచాడు. annapurnadevi చిరునవ్వుతో ఆయన